ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము కుటుంబంలో దైవభక్తి అనే అంశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనములో యెహోషువ గారు అంటున్నారు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదాం అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. కుటుంబంలో దైవభక్తి అనే అంశమును మనం ధ్యానించుకుంటున్నప్పుడు యెహోషువ కుటుంబాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చిండు. కనుక ఈ లోకంలో ఉంటున్న రకరకాల ప్రజలు, రకరకాల జనుల మధ్యలో మనం కూడా ఉంటున్నాం గనక యెషో యెహోషువ లాంటి ఒక మంచి మనసు కలిగి మనము జీవించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. యెహోషువ ఏమంటున్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదం అంటున్నాడు. కనుక మరి మనము ప్రభును తెలుసుకున్న బిడ్డలము, ప్రభు యొక్క వాక్యాన్ని వింటున్న మనము కూడా ఏం చేయాలట? దేవుణ్ణి సేవించు వారమై ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇంకొక మాట గమనించినట్లయితే యోబు గ్రంథం ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో, ఒకటో అధ్యాయం ఐదవ వచనంలో, వారి వారు విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయము లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యం అలాగూ చేయుచుండెను. కుటుంబంలో దైవభక్తి అనేది ఉండాలని మరి అక్కడ యోబు గారు చూసినట్లయితే వాళ్ళ పిల్లల విషయంలో ఉదయకాలము లేచి అరుణోదయం లేచి పిల్లలు ఒకవేళ ఈ లోక సంబంధమైన పాపమును మలినమును అంటించుకొని చెడిపోయి దేవుడు ఎవడు అని అంటారమ్మా అని ఆ ఒక భయముతో ఏం చేస్తున్నట్ట, వారి కొరకు ప్రార్థన చేస్తున్నారట. కుటుంబంలో మరి కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మన పిల్లలను కూడా మనము మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. వాళ్ళ పిలిపించి కూడా వాళ్ళతోటి కూడా ప్రార్థన చేపించాలి. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే పాపము చేసి మరి హృదయంలో దేవుని దూషింతురేమో కనుక ఈరోజు చూసినట్లయితే పాపం అనేది ఎక్కువ ఉన్నది, విస్తరిస్తున్నది కనుక మరి పాపము చేసి దేవుడెవడు అని చెప్పేసి అని దేవునికి దూషణ తీసుకొస్తారు. మరి కుటుంబానికి కూడా ఇప్పుడు వాళ్ళు పాపము చేసి దేవుడెవడో అంటే ఏమైతంటే వాళ్ళ నాన్న ఆయన చూడు దేవుని బిడ్డ అట, ఆయన కొడుకులే సక్కలేరు అని చెప్పేసి ఒక చెడ్డ సాక్ష్యం కూడా వచ్చే అవకాశం ఉన్నది. కనుక మరి చెడ్డ సాక్ష్యము మన కుటుంబం ద్వారా రావద్దు అంటే పిల్లల కోసము ఎవరైతే తల్లిదండ్రులు ఉంటున్నారో వారు నిత్యము వారు పాపము చేయకున్నట్లు వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కుటుంబము దైవభక్తిలో ఉండాలంటే కుటుంబంలో ఉంటున్న యజమాని యజమానురాలు వారి పిల్లల కొరకు నిత్యం ప్రార్థన చేయువారై ఉండాలి. పిల్లల పరిశుద్ధత కొరకు ప్రార్థన చేస్తున్నారు వారు. వారి జీవితంలో చూసినట్లయితే వారు పాపము చేయకుండా ఉండాలంటే, పరిశుద్ధత కావాలంటే తల్లిదండ్రుల ప్రార్థనే.
దేవునికి స్తోత్రాలు కలుగును గాక. మరి ఈరోజు చూసినట్లయితే పిల్లలు కుటుంబంలో ఒక తల్లిదండ్రులు మంచి విశ్వాసులుగా ఉంటున్నారు. కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళు చెప్పిన మాట వింటలేరు, ప్రార్థనకు చక్కగా రారు, బైబిల్ చదువుకోరు, ప్రార్థన చేయరు. అలాంటి కుటుంబాలు కూడా లేకపోలేదు, చాలా ఉన్నాయి. కనుక దైవభక్తి గల కుటుంబంగా మన కుటుంబం ఉండాలంటే మన పిల్లల కొరకు మనం నిత్యం ప్రార్థన చేసే వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ లూకా సువార్త చూసినట్లయితే పదవ అధ్యాయము, లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే పదవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచనం, ఆమె మరియ అను సహోదరి ఉండెను, ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి అతని బోధ వినుచుండెను. ఒక మరి కుటుంబ యజమానురాలు, యజమానుడేమో ప్రార్థన చేస్తున్నాడు, యజమానురాలు కూడా ఈ యొక్క మరి మరియ అనే ఒక సహోదరిలాగా ఒక తల్లి కూడా యేసు ప్రభు పాదములు పట్టుకొని ప్రార్థించే తల్లిగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు. Praise the lord. కనుక కుటుంబంలో దైవభక్తి పెరగాలంటే పిల్లలు యోబు లాంటి తండ్రిని చూడాలి, మరియ లాంటి తల్లిని చూడాలి. అట్లా అలాంటి మంచి ప్రార్థన పరుల కుటుంబంలో ఆధ్యాత్మికమైన వాతావరణమే కనబడతా ఉంటది. దేవునికి స్తోత్రాలు. కనుక మరి దే దేవుడు మెచ్చే కుటుంబంగా మనం ఉండాలి. మన కుటుంబం ఎట్లా ఉండాలంటే దైవ భక్తి గల కుటుంబము. కనుక ఈ తల్లికి ఒక చల్లగుడున్నది, ఆమె విస్తారమైన పని పెట్టుకుంటున్నది. చాలామంది కూడా మరి దైవజనులు వచ్చినప్పుడు ప్రార్థన సమయంలో ఎన్నో పనులు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ మరియ మాత్రము ఏం చేస్తున్నంటే ఆ పనులన్నీ పక్కకు పెట్టేసి యేసు పాదముల యొద్ద కూర్చున్నది. కనుక మన కుటుంబంలో యజమానులు ఉంటున్న నీవు ఎవరివైనా కానీ ప్రియ సహోదరి, దేవుని పాదముల యొక్క కూర్చొని ప్రార్థించే అనుభవం నీకు ఉండాలి. పిల్లలు పాపము చేయకుండా మరి పిల్లలు పరిశుద్ధ జీవితం జీవించాలని వారి కొరకు ప్రార్థన చేసే ఒక మంచి లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. అదే విధముగా మరి యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని మనం గమనించినట్లయితే, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనము, ఇతడు మొదట తన సహోదరుని సీమోనును చూచి మేము మెస్సయను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతను తీడుకొని వచ్చెను. దేవునికి స్తోత్రాలు. కనుక తన సహోదరుని దేవుని దగ్గరికి తీసుకొస్తున్నాడు. కనుక మన కుటుంబము భక్తిగా ఉండాలంటే మన సహోదరులను కూడా మనము పట్టించుకోవాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. మనం అంటా అంటాం, మేము చెప్తే మా కుటుంబీకులు వినరు, ఇంట్లో వాళ్ళు ఇంట్లో మాట వినరు అంటారు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఏం జరిగిందట, ఏం జరిగిందట? అక్కడ ఆయన మొదట తన సహోదరుని సీమోను చూసి మెస్సను కనుగొంటిమని చెప్పి యేసునొద్దకు తీసుకొని వచ్చిన సహోదరుని. కనుక ఈరోజు కుటుంబాలలో వాళ్ళు మాత్రమే రక్షణలో ఉంటారు కానీ కుటుంబీకుల రక్షణ కొరకు పట్టించుకోరు, కుటుంబీకుల రక్షణ కొరకు ప్రార్థన చేయరు, కుటుంబీకుల రక్షణ కొరకు పోరాడరు. దేవుని దగ్గర వారిని దేవుని దగ్గరికి నడిపించడానికి అసలు ఇష్టపడని పరిస్థితులు కూడా చాలా కుటుంబాలు ఉంటున్నాయి. మేము రక్షించబడ్డాం, మా వాళ్ళు మేము చెప్తే వినరని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే మరి అతను యేసునొద్దకు అతని సహోదరుని తీసుకొని వచ్చిండు. కాబట్టి కుటుంబంలో దైవభక్తి ఉండాలంటే కుటుంబీకులు కూడా మరి కుటుంబకులను రక్షించే, నడిపించే ఆ యొక్క మరి ఒక ముందడుగు వేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అదే విధముగా యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనాన్ని గమనించినట్లయితే, నాలుగవ అధ్యాయము యాభై మూడవ వచనములో, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడు అతని ఇంటి వారందరూ నమ్మిరి. దేవునికి స్తోత్రాలు. ఒక అధికారి కుటుంబము, ఒక అధికారి కుటుంబము ఏం జరిగిందట? యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మిండ్రట. కుటుంబంలో దైవభక్తి వాతావరణము కనబడాలి. కుటుంబీకులందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి, నమ్ముకోవాలి, దేవుని దగ్గర రావాలంటే మరి కుటుంబంలో మన పాత్ర, మన బాధ్యత, యజమానులుగా ఉంటున్న వ్యక్తి యోబులాగా ప్రార్థన చేయాలి. యజమానురాలుగా ఉంటున్న మరి వ్యక్తి మరియలాగా ప్రార్థన చేయాలి. యేసు పాదముల కాన్నే ఉన్నది. కనుక ఇక్కడ చూసినట్లయితే అతని ఇంటి వారందరూ నమ్మినరట. కనుక ఇద్దరు కలిసి ఏదైతే ప్రార్థన చేస్తారో అది పరలోకం నుంచి దేవుడు మనకు అనుగ్రహిస్తాడట. కనుక మనము మనం ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటా అంటున్నాడు ప్రభు. కనుక ఇంటి వారందరూ దేవుని నమ్మినరాట. కనుక కుటుంబంలో దైవభక్తి అనే వాతావరణం అక్కడ ఏర్పడ్డది. దేవునికి స్తోత్రాలు. కనుక మన కుటుంబాలు కూడా దేవుని భక్తిలో, దేవుని యొక్క మరి రక్షణలో ఉండాలంటే కుటుంబంలో ఉంటున్న యజమానుడు యజమానురాలుగా మన బాధ్యత ఎంతైనా ఉన్నది. అదేవిధంగా అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం మనం గమనించినట్లయితే, అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం మనం గమనించినట్లయితే అక్కడ అప్పుడు లుదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. పదిహేనవ వచనం, ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తిసం పొందినప్పుడు ఆమె ప్రభునందు విశ్వాసం గలదాన్ని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండని వారిని వేడుకొనెను. కనుక ఇక్కడ లుదియ కుటుంబములో కూడా దైవభక్తిని మనం చూడగలుగుతున్నాం.
దేవునికి స్తోత్రాలు. కనుక లుదియా కూడా మరి ఏం చేసిందట? దైవభక్తి గల కుటుంబంగా ఉంటున్నది. కుటుంబీకులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించడం మనం చూస్తున్నాము. ఆమె బాప్తిసం పొందిందట. వాళ్ళ ఇంటి వారిని కూడా ప్రభును పరిచయం చేసింది. ఇంటి వారిని కూడా నా రక్షణలోకి నడిపించింది. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కనుక దైవభక్తి గల మన కుటుంబంలో దైవభక్తి కనబడాలని దేవుడు బాగా ఇష్టపడుతున్నాడు. రక్షణ అనేది ఎవరి సొంతము కాదు, ఎవరి సొత్తు కాదు. కనుక రక్షణ అనేది అందరికీ అవసరమైన ఒక చక్కటి విషయం అన్నట్టు అది. కనుక మన కుటుంబంలో కూడా దైవభక్తి ఉండాలని మరి దేవుడు ఇష్టపడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే కుటుంబీకుల కొరకు మనం ప్రార్థన, ఎంతైనా ప్రార్థన చేయాలి. కనుక ఎప్పుడైతే మన ప్రార్థన ఏం చేస్తుంటే మన ప్రార్థన విజయాలను తీసుకొస్తుంది. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అదే విధముగా ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించుదాం. పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఎట్లనగా యెహోవా అబ్రహాము గురించి చెప్పినది అతని కలగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించును. యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. కనుక తన తర్వాత పిల్లలను తన ఇంటి వారును, కుటుంబంలో కూడా వీళ్ళ కుటుంబంలో కూడా దైవభక్తి. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. కనుక మన కుటుంబాలలో దైవభక్తి ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని కూడా మనము చదువుదాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఇక్కడ ఆ స్త్రీ సురోఫేనికయో వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తె నుండి కుమార్తె నుండి ఆ దయ్యం వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. ఇక్కడ మరి ఆ తల్లి తన బిడ్డ విషయంలో ఎంతో ప్రార్థన చేస్తున్నది. కనుక మన బంధువులు చుట్టాలు కూడా ఎలా ఉన్నారంటే వారు రక్షణ లేకుండా మరి సాతాను చేతిలో బందీలుగా ఉంటున్నారు. కొన్ని కుటుంబాలలో దేవుడంటే ఇష్టమే అంటారు, దేవుడంటే మాకు ఇష్టమే అంటారు, కానీ రక్షణ అనేది ఉండదు. కనుక వారు కూడా వారి సాతాను చేతిలో ఉన్న వాళ్ళుగా ఉంటారు. కనుక మనం ఏం చేయాలంటే ఈ యొక్క మరి అపవిత్రాత్మ పట్ల చిన్న కుమార్తెల స్త్రీ ఆయన పాదముల యొద్ద పడి ఆమె ఆయనను వేడుకుంటుందట. కనుక మనము కూడా మన కుటుంబీకులు రక్షణ లేని వాళ్ళు ఎంతమంది ఉంటున్నారో వాళ్ళ కొరకు ప్రభు దగ్గర వేడుకోవాలి. అయ్యా మా వాళ్ళు రక్షించు, మా వాళ్ళు నీ యొక్క సంపూర్తి రక్షణకు నడిపించు ప్రభువా, నీవే రక్షకుడు, నీ దగ్గర నిత్యజీవం ఉన్నది అని చెప్పేసి మనము ఆ యొక్క ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారా అద్భుతమైన రక్షణ మనము చూడగలుగుతా ఉంటాం. కనుక మన కుటుంబంలో దైవభక్తి ఉండాలని దేవుడు బాగా ఇష్టపడుతున్నాడు. కనుక మరి మీ కుటుంబాలలో మరి చూసినట్లయితే యెహోషువలాగా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదని ఒక కుటుంబంలో దైవభక్తి అక్కడ కనబడుతున్నది. రెండవదిగా చూసినట్లయితే యోబు నా కుటుంబం కూడా దేవునిలో భక్తిగా ఉండాలి, వాళ్ళు ఎక్కడ చెడిపోతారని చెప్పేసి వాళ్ళు పాపము చేయొద్దని వారి కొరకు లేచి అయినా ప్రార్థన చేస్తున్నాడు. అదేవిధంగా ఒక తల్లి ఏ విధంగా ప్రార్థన చేయాలనేది మరి మనకు మరియ ద్వారా కనబడుతున్నది. లూకా సువార్త పది ముప్పై తొమ్మిదిలో మరి అయితే యేసు పాదముల యొద్దనే ఉన్నది. కనుక స్త్రీగా ఉంటున్న నీవు ఎవరైనా కానీ యేసయ్య పాదములు పట్టుకునో మరి ఆయన దగ్గర ఎంత పనులు అనేటివి చాలామందికి ఉంటాయి. మార్తకి ఎన్నో విస్తారమైన పనులు ఉన్నాయి. కనుక యేసు ప్రభు సమయం అప్పుడు మాత్రము ఆ పనులు పక్క పెట్టి యేసు ప్రభు యొక్క పాదములు పట్టుకున్నట్లయితే గొప్ప దేవుని నుంచి ఆశించిన ఫలమును చూడగలుగుతావు. కనుక అధికారి కుటుంబం ఏ విధంగా అయితే మార్తలాగా నువ్వు ప్రార్థన చేస్తావో, యో ఆ యజమానుడు ఆ యొక్క యోబులాగా ప్రార్థన చేస్తాడో అప్పుడు ఆ కుటుంబం అంతా దేవుని నమ్ముకుంటారు. దేవునికి స్తోత్రాలు. కనుక అధికారి కుటుంబం అంతా దేవుని నమ్మేసిండ్రట ఒక్క రోజులైన పని. కనుక మనం ఎంత ఆసక్తిగా ప్రార్థన చేస్తే అంత గొప్ప కార్యం జరుగుతుంది. మరి లుదియా కుటుంబం కూడా యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకున్నట్టు మనం చూస్తున్నాము. కనుక ఈ కుటుంబాల్లో దేవుని యొక్క భక్తి అనేది కనబడుతున్నది. కనుక మన జీవితంలో కూడా మన కుటుంబంలో ఇంకా రక్షణ లేని వాళ్ళు ఉన్నట్లయితే మనము తప్పకుండా మన కుటుంబం కొరకు మనము మన కుటుంబీకుల రక్షణ కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకంటే యోబు ఆయన గమనించిండు, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబ, లోకము దాని ఆశలు గతించిపోవును. కనుక మరి నా కుమారులు ఒకవేళ లోక సంబంధమైన వాటిలో మరి ఉండినట్లయితే దేవుని రాజ్యానికి రాలేరని చెప్పేసి ఆ యొక్క మరి మంచి ఆలోచన చేత వాళ్ళ కుటుంబీకులను కాపాడుకోవడానికి ఆయన తెల్లారి అరుణోదయం లేచి వాళ్ళ ఒక్కొక్కరి కొరకు ప్రార్థన చేసిండట. కనుక మీ కుటుంబంలో ఎంతమందిని దేవుడు మీకు ఇచ్చిన సంతానం ఉంటున్నారు, వారి కొరకు మీరు ఫస్ట్ ప్రార్థన చేయండి.
రెండవది అక్కడ చూసినట్లయితే మరి సహోదరుని ఆ యొక్క యోహాను సువార్త చూసినట్లయితే సహోదరుని దేవుని దగ్గరికి తీసుకొచ్చినట్టు మీ అన్నదమ్ముల కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. మరి లుది అయితే అలా ఇంటి వారందరి కొరకు ప్రార్థన చేసింది కనుక అలా కుటుంబం కూడా ప్రభు నమ్ముకున్నారు. కనుక ఒకరి తర్వాత ఒకరు ప్రభులోకి రావాలంటే మనకు మరి ప్రార్థనే మన ఆయుధం. కనుక మనం ప్రార్థన చేద్దాం. మన కుటుంబీకులను ప్రభులోకి నడిపించడానికి ఎంతైనా దేవుని పాదములు పట్టుకుందాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేయండి. మరి ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.